గుడ్ మార్నింగ్ రైతు సోదరులారా, నేను మీ ఈశ్వర్. మీరు చూస్తున్నటువంటి పంట ఈ మిరప వెరైటీ వచ్చి 5531 పంట. ఈ పూత కాత భలే సెట్ అయిపోయింది మొత్తం, ఎటు చూసినా పూత. ఈ లైన్లో చూడండి, మొత్తం పూతనే కనపడుతుంది ఎటు చూసినా. ఒక పూత డ్రాప్ కాలేదు, ఏమీ కాలేదు. ఈ లైన్లో చూడండి ఎలా కనపడుతుంది పూత. పొలం మొత్తం ఒక్క చోటు మిస్ అవ్వకుండా చెట్టు నిండా కాత కాసింది ఈ చలికి కూడా. ఇక్కడ చూడండి ఈ లైన్లో కాత ఎలా ఉందనేది. ప్రతి చెట్టుకి బంగారు కడ్డీలు బలిసినట్టు మలిసాయి మిరప పంట. ఇలాంటి పంట నేను ఎక్కడ చూడలేదు. చూశారు కదా రైతు సోదరులారా, మీకు ఇలాంటి అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఇన్ అప్డేట్స్ నేను ఇస్తాను మీకు. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి.